Voting lines అన్నీ క్లోజ్ అయిపోయాయి. విన్నర్ ఎవరు అనేది ఆల్రెడీ సోర్స్లోకి వెళ్ళిపోయి ఉంది. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అది nagarjuna చేతుల మీదుగా ఆదివారం సాయంత్రం లైవ్లో బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కానీ మీరేమనుకుంటున్నారు? ఇక అక్కడ ఎవరు మీకు ఓటేసే పరిస్థితి కానీ అవసరం కానీ అవకాశం కానీ లేదు కాబట్టి కింద కామెంట్ చేయండి. Winner is Kalyan, winner is Tanuja, ఈ రెండిట్లో ఎవరు గెలిచారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓటింగ్ లైన్స్ కంప్లీట్గా క్లోజ్ అయిపోయినాయి కాబట్టి. సో ఇప్పుడు సిచ్యువేషన్, హౌస్లో ఉన్న సిచ్యువేషన్ కానీ బయట సిచ్యువేషన్ కానీ అబ్జర్వ్ చేస్తే హౌస్లో పీపుల్ అంతా రిలాక్స్ అయిపోయారు. ఇక్కడి నుంచి వాళ్ళ నిజ ముఖాలు చూపించినా అబద్ధం ముఖాలు చూపించినా ఇన్నాళ్ళు అలవాటు పడిపోయిన దానికి అలవాటు పడిపోతూనే ఈ 2 రోజులు కూడా గడిపేసినా పెద్ద ఫరక్ పడదు. ఓటింగ్స్ అనేవి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వాళ్ళ నిజ స్వరూపాలు కనిపించినా కనిపించకపోయినా ఆల్రెడీ ఓటింగ్ పడిపోయింది కాబట్టి దాని గురించి పెద్దగా వాళ్ళకి ఇదవ్వదు. కానీ బయట సిచ్యువేషన్ మీరు అబ్జర్వ్ చేస్తే గెలుపు కళ్యాణ్దేనని కళ్యాణ్ని అభిమానించే వాళ్ళు, గెలుపుది తనూజ అనేదని తనూజాని అభిమానించే వాళ్ళు గోల గోల చేస్తున్నారు బయట. ఎందుకంటే ఓటింగ్ లైన్స్ కూడా క్లోజ్ అయిపోయినాయి. ఇక డీమన్ పవన, సంజనానా, ఇమాన్యులా అనే ఫరక్కే లేదు అసలు, దీని గురించి డిస్కషనే లేదు. వీళ్ళ పేర్లే రావట్లేదు, పక్కన పెట్టేశారు అసలు జనాలు. థర్డ్ పొజిషన్లో డీమన్ ఉంటాడా, ఇమాన్యుల్ ఉంటాడా, అది వాళ్ళ తలకే నొప్పి, సూట్ కేసు తీసుకుంటారు లేదా అనేది వాళ్ళ తలకే నొప్పి అని తీసి పడేశారు. బయట మాత్రం ఫ్లెక్సీలు కూడా వేస్తున్నారు, కళ్యాణ్ విన్నర్ అయిపోయాడని, కప్పు తీసేసుకుంటున్నాడని ఫ్లెక్సీలు వేస్తున్నారు. తనూజ గెలిచేసిందని కప్పు తీసేసుకుంటుందని వాళ్ళు కూడా ఫ్లెక్సీలు వేస్తున్నారు. తనూజ ఫ్యాన్స్, కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంకో మాట ఏమంటున్నారంటే, అవతల వాళ్ళు కనుక గెలిస్తే, అంటే కళ్యాణ్ ఫ్యాన్స్ అనే మాట ఏంటంటే తనూజ కనుక గెలిస్తే, అదే తనూజ ఫ్యాన్స్ అయితే కళ్యాణ్ కనుక గెలిస్తే, ఇద్దరు తీసుకున్న డెసిషన్ ఏంటంటే అవతల వాళ్ళు గెలిస్తే కనుక వచ్చే సీజన్ నుంచి బిగ్ బాసే మేము చూడమంటున్నారు వాళ్ళు ఓపెన్గా. అంటే తనూజ ఫ్యాన్స్ కానీ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ మా వాళ్ళే గెలవాలి, మా వాళ్ళే డిజర్వింగ్, అంతకుమించి ఇంకేమీ లేదు అని బల్ల గుద్ది మరీ మైండ్స్లో చాలా తీవ్రంగా ఫిక్స్ అయిపోయారు. They are feeling that the person they are supporting is bigger than Bigg Boss. Bigg Boss అనేది ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్ని సీజన్లో చూస్తూ వస్తూ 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 ఒక్కొక్కరిని అక్కడక్కడ అభిమానిస్తూ వాళ్ళు బాగా ఆడతాడరా, ఈ అమ్మాయి బాగా ఆడుతుందిరా అనుకుని వాళ్ళు గెలిచారా లేదా పక్కన పెట్టేస్తే దాని గురించి చూసి పక్కన వదిలేయాలి. అట్లా కాదు, ఇప్పుడు ఏకంగా రేపొద్దున కళ్యాణ్ గెలవకపోతే కళ్యాణ్ ఫ్యాన్స్, తనుజ గెలవకపోతే తనుజ ఫ్యాన్స్ అసలు జీవితంలో బిగ్ బాసే చూడరంటే ఏ సీజన్ కూడా. ఇది చూడండి మరి ఎట్లాంటిదంటే అది క్రికెట్. నాకు క్రికెట్లో రాహుల్ ద్రావిడ్ అంటే ఇష్టం, సచిన్ టెండూల్కర్ అంటే ఇష్టం చిన్నప్పటి, తర్వాత ఏబీ డివిలియర్స్ అంటే ఇష్టం. వీళ్ళ ముగ్గురు రిటైర్ అయిపోయారు కావచ్చు, వాళ్ళకి కొన్నిసార్లు వాళ్ళకి ఇంజస్టిస్ జరిగి ఉండొచ్చు, రకరకాల వ్యవహారాలు నడుస్తాయి. అందుకని జనంలో క్రికెట్ చూడండి అంటే అది మన పర్సనల్ చాయిస్, నేను కాదంట్లా, బట్ అది క్రికెట్ కంటే గొప్ప కాదు కదా వాళ్ళు అనేది నా ఉద్దేశం. సచిన్ క్రికెట్కి దేవుడు నా దృష్టిలో, రాహుల్ ద్రావిడ్ అంతే, ఏబీ డివిలియర్స్ గొప్పడే. కానీ క్రికెట్ని మించి వీళ్ళైతే నేను మాత్రం యాక్సెప్ట్ చేయను. క్రికెట్లోంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు కాబట్టి క్రికెట్ తర్వాతే వాళ్ళు వస్తారు. అట్లాగా అసలు బిగ్ బాసే మేము చూడని జన్మలో, పైగా వేరే వాళ్ళని కూడా చూడొద్దని చెప్తాం, బిగ్ బాస్కి అగెనెస్ట్గా మేము క్యాంపెయిన్ చేస్తాం అనేది కంప్లీట్ నాన్ సెన్స్ అనిపించింది. సరే బిగ్ బాస్ చూడరంటే ఓకే, క్రికెట్ చూడొద్దు అనుకుంటే నేను కొన్నాళ్ళు చూడలేదు, ద్రావిడ్ రిటైర్ అయ్యాక మళ్ళీ డివిలియర్స్ వల్ల చూడడం స్టార్ట్ చేశారు. ఇంకొక రీజన్తో చూస్తాం కానీ వేరే వాళ్ళని కూడా చూడకుండా బిగ్ బాస్ మీద క్యాంపెయిన్ మేము రన్ చేస్తాం అగెనెస్ట్గా, కళ్యాణ్ గెలవకపోతే తనుజ గెలవకపోతే అంటున్నారంటే ఈ ఓటింగ్ లైన్స్ క్లోజ్ అయిన తర్వాత వాళ్ళలో నిజస్వరూపం బయటికి రావడం ఏమో కానీ వీళ్ళలో నిజస్వరూపం వస్తుంది. పిఆర్ టీముల్లో ఫ్యాన్స్ అని చెప్పుకుని ముసుగులో తిరిగే వాళ్ళు అనిపించింది నాకైతే.